అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఎదురయ్యేటటువంటి విమర్శల్ని మనం ఏ రకంగా తీసుకోవాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఒక రకంగా చూస్తే విమర్శ అనేది మంచిదే. కారణం ఏంటంటే నీలో ఉన్నటువంటి ఆ లోపాలని, నీలో ఉన్నటువంటి బలహీనతల్ని, నువ్వు చేస్తున్నటువంటి పనిలో తప్పుల్ని ఎత్తి చూపించేటటువంటి ఒక మార్గాలుగా మనం విమర్శలు తీసుకోవాలి. అయితే ప్రతి విమర్శని మనం పట్టించుకుంటే జీవితంలో ఎదగడం కూడా చాలా కష్టమే. వచ్చినటువంటి విమర్శని జాగ్రత్తగా విశ్లేషణ చేసుకోవటం అనేది మనిషి అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చిన విమర్శ సద్విమర్శ లేకపోతే కావాలని విమర్శిస్తున్నారా అనేటువంటి విషయాన్ని పరిశీలించుకోగలిగితే నీ తప్పులను నువ్వు సరి చేసుకోగలుగుతావు, నీ లోపాలను నువ్వు సరి చేసుకోగలుగుతావు, నువ్వు చేసేటటువంటి పనిని మరింత సమర్థవంతంగా చేయటానికి అదొక ఆయుధంగా నీకు ఉపయోగపడేటువంటి అవకాశం అనేది ఉంది. తరచూ నిన్ను ఎవరైనా విమర్శిస్తున్నారని అంటే, లేదా విమర్శల స్థాయి పెరుగుతుందని అంటే నువ్వు ఎదగబోతున్నావు అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు గమనించాలి. ఎదుట వ్యక్తికి సాధ్యం కానటువంటి పని నువ్వు చేస్తూ ఉన్నప్పుడు, లేదా నీకు మంచి పేరు వచ్చేటటువంటి పని నువ్వు చేస్తూ ఉన్నప్పుడు, లేదా ఆర్థికంగా నువ్వు ఎదగడానికి ఉపయోగపడేటువంటి పని నువ్వు చేస్తూ ఉన్నప్పుడు విమర్శల స్థాయి పెరగడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నిన్ను విమర్శించేటటువంటి వాళ్ళు నీకన్నా కింద వాళ్ళు మాత్రమే నిన్ను విమర్శిస్తారు. నీకన్నా పైన ఉన్నటువంటి వాళ్ళకి నీ గురించి పట్టించుకునేటువంటి సమయం ఉండదు, అంత అవసరం కూడా వాళ్ళకు ఉండదు. ఎందుకంటే నీకన్నా పైన ఉన్నటువంటి వ్యక్తులు చాలా బిజీగా ఉంటారు. వాళ్ళ వాళ్ళ వ్యాపకాలలో వాళ్ళు అప్పటికే సక్సెస్ అయినటువంటి వ్యక్తులు కాబట్టి నిన్ను చూస్తే వాళ్ళకి ఏ విధమైనటువంటి అసూయ ఉండదు. నీకన్నా కిందనున్నటువంటి వాళ్ళకి మాత్రమే నీ ఎదుగుదల పట్ల అసూయ ఉంటుంది. ఆ అసూయ ద్వేషంగా మారి నువ్వు చేస్తున్నటువంటి పనిని అడ్డుకునేటువంటి ప్రయత్నంలో, నువ్వు గెలవబోతున్నటువంటి ఆ ప్రయత్నాన్ని ఓడించేటటువంటి క్రమంలో మాత్రమే ఎక్కువ మంది విమర్శలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది విమర్శించేటటువంటి స్థాయి చాలా చిత్రంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ఉంటుంది. నీ గురించి వాళ్ళకి ఏమీ తెలియకపోయినా నీ క్యారెక్టర్ను వాళ్ళు డిసైడ్ చేస్తారు, నీ మీద తప్పుడుగా మాట్లాడతారు, తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటారు, నువ్వు చేస్తున్నటువంటి పనిలో తప్పుల్ని ఎత్తేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈరోజు సమాజం ఎలా ఉందంటే వాళ్ళలో ఉన్నటువంటి తప్పుల్ని చూసుకోకుండా ఎదుటి వాళ్ళ యొక్క తప్పుల్ని ఎత్తి చూపేటటువంటి నైజమే ఈరోజు సమాజంలో ఎక్కువగా ఉంది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అలా విమర్శించేటటువంటి వాళ్ళు ఎప్పుడూ నీకన్నా వెనకాలే ఉంటారు అనేటువంటి విషయాన్ని కూడా నువ్వు గమనించాలి.
నువ్వు ముందుకు వెళ్తున్నావు అని అంటే నీ వెనక ఎవరైనా ఏదైనా మాట్లాడుతున్నారంటే దాని అర్థం వాళ్ళు ఎప్పుడూ వెనకే ఉన్నారు, నువ్వు ముందు ఉన్నావు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గమనించగలగాలి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నువ్వు వెళ్తున్నటువంటి నీ మనిషి నిన్ను వెనక్కి లాగి వాళ్ళకన్నా వెనకాల పెట్టి వాళ్ళు ముందు వెళ్ళాలనేటువంటి ప్రయత్నం. ఈ నేచర్ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికీ సక్సెస్ కాలేరు. ఎదుగుతున్నటువంటి వ్యక్తిని ఒక స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళని గెలవాలి అని అంటే మరింత స్పీడ్గా మనం ముందుకెళ్ళాలి. ఎదుటి వ్యక్తి చేసేటటువంటి పని కన్నా మరింత సమర్థవంతంగా మనం పనిచేయాలి. ఎదుటి వ్యక్తి పడుతున్నటువంటి కష్టానికన్నా మరింతగా మనం కష్టపడితేనే ముందుకెళ్తాం అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే వాళ్ళు ముందుకెళ్తారు తప్పించి నిన్ను వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం చేసే వాళ్ళు ఎప్పుడూ నీకన్నా వెనకాలే ఉంటారు. అయితే విమర్శ వచ్చినప్పుడు అది సద్విమర్శ లేదా కావాలని విమర్శిస్తున్నారా అనేటువంటి విషయాన్ని నువ్వు గమనించగలగాలి. కొన్ని సందర్భాల్లో విమర్శ నీ పనిని నువ్వు మరింత సమర్థవంతంగా చేయటానికి ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిలో వేగవంతాన్ని పెంచడానికి కూడా విమర్శ ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో విమర్శ చాలా మంచి పని చేస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే నువ్వు చేసేటటువంటి పని మరింత మందికి తెలిసేటటువంటి అవకాశం ఈ విమర్శ ద్వారానే వచ్చేటటువంటి అవకాశం ఉంది. కారణం ఏంటంటే వాళ్ళు నిన్ను ఏదో రకంగా బదనాం చేయాలని, బయట పెట్టాలని, వీధిలో పెట్టాలనేటువంటి ప్రయత్నంలో నిన్ను చేసేటటువంటి విమర్శ మరింత తీవ్ర స్థాయిలో చేస్తారు. అందరికీ తెలిసేటటువంటి విధంగా వాళ్ళ విమర్శ ఉంటుంది కాబట్టి అది నీకు ఒక రకంగా ఉపయోగపడేటువంటి అంశంగానే పరిగణించాలి. ఎప్పుడు కూడా విమర్శించేటటువంటి వ్యక్తి యొక్క స్థాయిని కూడా నువ్వు చూసుకోవాలి. విమర్శించేటటువంటి వ్యక్తి దిగజారినటువంటి వ్యక్తి అయితే, నీకన్నా చాలా అట్టుడుగు సంబంధించినటువంటి వ్యక్తి అయితే ఆ విమర్శని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు స్పందించాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అలా గనక చేస్తే నీ స్థాయి మరింత దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని విమర్శల విషయంలో ఎవరు కూడా భయపడాల్సినటువంటి విషయం లేదు. దాన్ని అదే పనిగా మనసులో పెట్టుకొని నువ్వు చేసేటటువంటి ప్రయత్నాన్ని విరమించుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. నీకన్నా కింద స్థాయి వాళ్ళు మాత్రమే నిన్ను చేరుకోవడం కష్టం, నిన్ను గెలవడం కష్టం అనుకున్నటువంటి వ్యక్తులు మాత్రమే మాటల ద్వారా విమర్శించేటటువంటి ప్రయత్నం చేస్తారు. దాన్ని అస్సలు నువ్వు ఏ రకంగా నువ్వు పట్టించుకోకుండా నువ్వు చేస్తున్నటువంటి పని మీద ఫోకస్ పెడితే, నువ్వు చేస్తున్నటువంటి పని మీద పూర్తిగా సమయాన్ని కేటాయించుకోగలిగితే, మనసుని లగ్నం చేయగలిగితే నువ్వు ఎంత త్వరగా సక్సెస్ సాధించగలవో అంత త్వరగా సక్సెస్ సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి విమర్శల్ని లైట్గానే తీసుకో, ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకో. విమర్శించేటటువంటి వ్యక్తుల యొక్క స్థాయిని కూడా ఒకసారి పట్టించుకో. నువ్వు ఒకసారి అబ్జర్వ్ చేస్తే నీకన్నా పైన ఉన్నటువంటి వాళ్ళు నీ జోలికి రారు, నిన్ను విమర్శించేటటువంటి పరిస్థితి ఉండదు. నీతో సమానంగా ఉన్నవాళ్ళు, నీకన్నా కిందనున్న వాళ్ళు నిన్ను గెలవలేక, నువ్వు చేస్తున్నంత కష్టం వాళ్ళు పడలేక, నువ్వు చేస్తున్నంత మంచి పనులు వాళ్ళు చేయలేక అప్పుడు మాత్రమే నిన్ను విమర్శించేటటువంటి పరిస్థితి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇక కుటుంబంలో పెద్దలు, లేకపోతే నీ శ్రేయోభిలాషులు, నీ మంచి కోరుకునేటువంటి వాళ్ళు ఏ రోజునైనా ఏదైనా ఒక విమర్శ చేసినప్పుడు దాన్ని ఖచ్చితంగా పరిగణలో తీసుకోవాలి. వాళ్ళు చేసేటటువంటి విమర్శ కొంచెం బాధగా అనిపించినప్పటికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా నీలో ఉన్నటువంటి నిజమైనటువంటి లోపాలని, నీ ఎదుగుదలని అడ్డుకుంటున్నటువంటి అంశాలని మాత్రమే వాళ్ళ పరిగణలో తీసుకొని వాళ్ళు విమర్శిస్తారు. అటువంటి విమర్శలను సద్విమర్శ అంటాం. నీ మంచిని కోరుకుని చేసేటటువంటి ఆ విమర్శని పరిగణలోకి తీసుకొని వాటిని ఆచరించుకోగలిగితే నువ్వు మరింత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఉపయోగపడేటువంటి అంశంగా నువ్వు పరిగణించాలి. అంతేగాని ప్రతిదాన్ని నేను పట్టించుకోను అని అనుకుంటే కొన్ని సందర్భాల్లో దానివల్ల నష్టం కూడా జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే నీ మొహం మీద నిన్ను విమర్శించగలుగుతారో, నీ ఎదురుగా నీ లోపాలను చెప్పగలుగుతారో అటువంటి విమర్శలు ఖచ్చితంగా సత్య విమర్శలే అవుతాయి. అందులో ఏ విధమైన అనుమానం లేదు. అటువంటి వాటిని మాత్రం ఖచ్చితంగా నువ్వు పరిగణలో తీసుకో. ఇంట్లో ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఒక తండ్రో తల్లో, ఏంటి నువ్వు ఉదయం 10 గంటల వరకు లేవట్లేదు, ఇలా అయితే జీవితంలో ఎదగలేవు అని అంటే అది ఖచ్చితంగా సద్విమర్శే. నువ్వు అంత బద్ధకంగా ఉంటే నీ జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంటావు అని కనుక ఎవరైనా అంటే అది ఖచ్చితంగా సద్విమర్శే. నువ్వు చదువు పట్ల దృష్టి పెట్టట్లేదు, ఇలా అయితే చాలా కష్టం అని ఎవరైనా విమర్శిస్తే ఖచ్చితంగా అది సద్విమర్శ అవుతుంది. అటువంటి సద్విమర్శలు మాత్రం మనం ఖచ్చితంగా తీసుకోవాలి. పెద్దల్ని గౌరవించాలి. వాళ్ళు చెప్పినటువంటి మాటకి విలువ ఉంటుంది. వాళ్ళ అనుభవపూర్వకంగా వాళ్ళు చెప్పిన ప్రతి విషయాన్ని మనం పరిగణలో తీసుకోవాలి. కానీ మిగిలిన వాళ్ళ విషయంలో ఎవరైతే నీ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు, కావాలని పనిగట్టుకుని నిన్ను విమర్శించేటటువంటి వాళ్ళు, నీ వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా మాట్లాడేటువంటి వాళ్ళ విమర్శల్ని అసలు పట్టించుకోకపోవటం వల్ల నువ్వు మరింత ఎదగటానికి అవకాశం ఉంటుంది. నీ సమయం సద్వినియోగం అవుతుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించి విమర్శల విషయంలో జాగ్రత్తగా ఉండండి. దేనికి భయపడిపోవాల్సిన అవసరం లేదు. చక్కగా ఎంతవరకు దేన్ని తీసుకోవాలో అంతవరకు తీసుకుని ముందుకెళ్తే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.